ఓం శ్రీ మాత్రే నమః. దేవాలయానికి వెళ్లే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన నియమాలు, అప్పుడే పుణ్యఫలితం వస్తుంది. అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో దేవాలయం ఒకటి. మనలో చాలామంది దేవాలయానికి వెళ్తూ ఉంటారు. దేవాలయానికి వెళ్లే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా నియమాలు తెలుసుకోవాలి. లేదంటే పుణ్యానికి బదులుగా నష్టాలే ఎక్కువగా ఏర్పడతాయి. కాబట్టి దేవాలయానికి వెళ్ళి భక్తులు ఎలాంటి పద్ధతులు పాటిస్తే దేవునికి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా వీడియోస్కి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. దేవాలయానికి వెళ్తాము అయితే మనలో చాలామంది ఎప్పుడు పడితే అప్పుడు దేవాలయానికి వెళ్తూ ఉంటారు. ఉదయం బ్రహ్మముహూర్తంలోనే దేవాలయంకి వెళ్ళాలి. అంటే తెల్లవారుజామున 5 గంటల నుంచి 7 గంటల లోపల అత్యంత పవిత్రమైన అమృత గడియలు భావిస్తారు. ఈ సమయంలో దైవభక్తులు ఎక్కువగా ఉంటారు. దేవాలయం తలుపులు తెరిచి మొదటి పూజలు చేసే సమయం కాబట్టి తెల్లవారుజామునే దేవాలయానికి వెళ్ళి దేవుని దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే ఒకవేళ తెల్లవారుజామున దేవాలయానికి వెళ్ళలేని వారు సాయంత్రం కనీసం 6 గంటల నుంచి 7:30 మధ్యలో దేవాలయానికి వెళ్ళండి. సాయంత్రం ఈ సమయంలో దేవాలయాల్లో గంటలు మోగిస్తూ దీపారాధన చేస్తారు. ఈ సమయాన్ని ప్రదోషకాలం అని పిలుస్తారు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఇక దేవాలయానికి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలా. తలకు షాంపూ పెట్టకుండా తలస్నానం చేసి దేవాలయానికి వెళ్ళాలి. ఆ కుటుంబం అంతా కలిసి దేవాలయానికి వెళ్తేనే మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలుగుతాయి. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళే దంపతులు ఖచ్చితంగా పట్టు వస్త్రాలు ధరించాలి. పట్టు వస్త్రాలు ధరించి దేవాలయానికి వెళ్తే సకల శుభాలు చేకూరుతాయి. ఇక దేవాలయానికి వెళ్ళే మహిళలు తప్పనిసరిగా నల్ల పూసలు ధరించాలి. ఆడవారు వేసుకునే నల్ల పూసలకు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. నల్ల పూసలు చెడు దృష్టి నుంచి రక్షించి తన భర్తకు ఆయు ఆరోగ్యాలు కలిగిస్తాయి. అదేవిధంగా ఆడవాళ్ళు జడ వేసుకొని చక్కగా పువ్వులు పెట్టుకొని దేవాలయానికి వెళ్ళాలి. ఇలా వెళితే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి స్త్రీలు పూలను ధరించి దేవాలయానికి వెళ్తే అమ్మవారు సంతోషించి మీ కోరికను వెంటనే తీరుస్తారు. నిండుగా చేతికి గాజులు వేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి నియమాలు పాటించాలి. అప్పుడే మీ కుటుంబం సిరి సంపదలతో సంతోషంగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళు కూడా జడ వేసుకోవడానికి సమయం లేక జుట్టుని విరబోసుకొని వెళ్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకు. మీరు చేసిన ఈ తప్పులు చిన్న చిన్న పొరపాట్లే మీరు జీవితంలో తీర్చుకోలేని బాధలు మీ దేవుడు మిగులుస్తాడు. ఇలాంటి జాగ్రత్తలు కూడా ప్రతి ఒక్కరూ పాటించాలి. ముఖ్యంగా స్త్రీలు ఇలాంటివి పాటించాలి. అప్పుడే మీ ఇంటికి, మీ ఆరోగ్యానికి, మీ కుటుంబానికి అంతా మంచి జరుగుతుంది. ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసి ప్రదక్షిణ చేయాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమ రాసి ఒక చిన్న నెయ్యి దీపం వెలిగిస్తే మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే అలాగే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి గర్భగుడిలోకి అడుగు పెట్టాలి. దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని అసలు ముట్టుకోకూడదు. మీ మనసులో దైవ మంత్రాలు జపిస్తూ లేదా దేవుణ్ణి స్మరిస్తూ ప్రదక్షిణలు చెయ్యాలి. అయితే కనీసము గుడిలో 3 ప్రదక్షిణలైనా చెయ్యాలి. ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే దేవాలయంలో ఉండే దేవుని విగ్రహాలు కూడా పొరపాటున కూడా మీరు ముట్టుకోకూడదు. ఇలా దేవుని విగ్రహాలు ముట్టుకుంటే మంచిది కాదు అని అంటారు. ముఖ్యంగా దేవుని గుడిలో రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. మీరు ఖచ్చితంగా గుడికి వెళ్ళినప్పుడు దీపం వెలిగించి రండి. అలాగే చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల కూడా మీకు తెలియకుండానే కొన్ని కష్టాలు ఎదురవుతాయి. ఈ విధంగా గుడికి వెళ్ళినప్పుడు అందరూ కూడా జాగ్రత్తగా ఇలాంటి నియమాలు పాటించాలి. ముఖ్యంగా స్త్రీలు ఇలాంటి నియమాలు పాటిస్తే మీ ఇంటికి ఆరోగ్యానికి అందరికీ మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ అందరూ కూడా మా ఛానల్ సపోర్ట్ చేయండి. అందరికీ కూడా ధన్యవాదాలు.